ఈరోజు మన వీడియోలో పెసరట్టు పులావ్ చూపిస్తాను. అలాగే కావాల్సిన సరుకులు చూసేయండి. యాలక్కాయలు, లవంగాలు, జీడిపప్పు, సోపు, ఇంకా గరం మసాలా దినుసులు అన్ని రకాలు వేసేసాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం గసగసాలు వేసాను. ఇవన్నీ కలిపి పేస్ట్ అయితే చేసుకోవాలి. మెత్తగా రుబ్బుకోవాలి అన్నమాట మిక్సీలో. ఇది ఈ విధంగా రుబ్బుకోవాలి. ఇంకా మెత్తగా రుబ్బుకున్నా పర్వాలేదు. ఇలా రుబ్బుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు గంటలు నానబెట్టిన నాకు పెసరపప్పుని ఇలా కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలి. కొంచెం గరుకు గరుకుగా రుబ్బుకొని దీన్ని అయితే ఆయిల్ ఎక్కువ వేసి అట్టు దలసరిగా అట్టు పెట్టుకోవాలి. మీ దగ్గర ఏ ప్యాన్ ఉన్నా పెనం ఉన్నా ఏదున్నా దాంట్లో పెట్టుకోవచ్చు. చక్కగా పునుకులు కూడా వేయచ్చు. నేనైతే అట్టుతో చేస్తున్నాను. ఈ దలసరి పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత ఇది తాలింపు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరపకాయలు, ఆనియన్స్ వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ వేయాలన్నమాట. ముందుగా పెసరట్టు పెట్టి పెట్టుకొని అది ముక్కలు కట్ చేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు ఎక్కువ అవుతుంది అనుకుంటే స్కిప్ చేయొచ్చు, ఓకేనా. ముద్దలో వేస్తాం కాబట్టి. అలాగే కేజీ బియ్యానికి నేను చేస్తున్నాను. కేజీ బియ్యం కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ చేసే లోపల బియ్యం ఆరిపోతే చక్కగా మనం వేసేసుకోవచ్చు. ఇలా పన్ పెసరట్టు ముక్కల్ని ఇలాగా ఇంత దలసరిగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అట్టు ఎర్రగా వేగిన అట్టుని ఇలా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తాలింపు వేసుకునే ముందు మనం ఉల్లిపాయల్ని పెసరట్టు ముక్కల్ని వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బియ్యం వేసుకోవాలన్నమాట. ముందు తాలింపు వేయను నేనైతే. మీకు ఇప్పుడు నేను తాలింపు వేసి గిన్నె చూపిస్తున్నాను. ఇలాంటి తపాలాలో నేను చేస్తాను అనమాట. పులావ్ ఏది చేసినా ఇలాంటి తపాలాలోనే చేస్తాను. మీ దగ్గర ఇలాంటిది లేకపోతే ఏ గిన్నెలోనైనా చేసుకోవచ్చు, పర్వాలేదు. నూనె బాగా వేడెక్కిన తర్వాత వేయించుకోవాలన్నమాట. లేదు అంటే ఏగవు. నూనె వేడెక్కిందో లేదో చెక్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా వేడెక్కింది, వేయించేసుకుందాం. ఇప్పుడు పెసరట్టు ముక్కల్ని బాగా వేయించుకొని తీసి పక్కనైతే పెట్టాలి. ఈ ఎర్రగా వేయించకూడదు. ఎర్రగా వేయిస్తే గట్టిగా అయిపోతాయి పులావ్లో, మృదువుగా ఉండవు. అందుకని కొంచెం దోరగా వేయించుకొని గోల్డ్ కలర్ రాగానే తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసి వేయించుకొని ఇవి కూడా ఎక్కువసేపు ఉంటే విడిపోయినట్టు అయిపోతాయి. అందుకని అటు ఇటు తిప్పి దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత నేనైతే మా మామూలుగా అయితే ముందు తాలింపు వేస్తారు అందరూ. నేనైతే ముందుగా తాలింపు వేయను. ఎందుకంటే బాగా కాగిన నూనెలో తాలింపు వేస్తే అవి మాడిపోయినట్టుగా అయిపోతాయి అన్నమాట. అందుకని ముందు నేను బియ్యాన్ని అయితే వేసేస్తాను. బియ్యం వేగిన తర్వాత కొంచెం అటు ఇటు కలిపి చక్కగా వేగిన తర్వాత అప్పుడు తాలింపు వేస్తాను అనమాట. చూస్తున్నారుగా పెసరట్టు పులావ్ నేను ఎలా చేస్తున్నానో. ఈ నేను చేసే విధానం మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ప్రయత్నించండి. చాలామంది అడిగారు ఇంతకుముందు, నాకు చేయడానికి వీలవ్వలేదు. ఇప్పుడు ఏగుతునేటప్పుడే రెండు చెంచాలు నెయ్యిని అయితే నేను వేస్తాను అనమాట. ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి కాబట్టి మంచి గుమగుమలాడుతూ మంచి పరిమళం అయితే వస్తుంది. చూస్తున్నారుగా, రెండే రెండు చెంచాలు వేసాను అనమాట, సరిపోతుంది దీనికి. ఇలా వేగిన తర్వాత బియ్యం చక్కగా గోల్డ్ కలర్లో ఏగాలి. వేగిన తర్వాత అప్పుడు పసుపు చూస్తున్నారా, చిటికెడే వేస్తాను పసుపు. పసుపు ఎక్కువైనా కూడా కలర్ మారిపోతుంది. చిటికెడు పసుపు వేస్తాను. ఈ చెంచాను మీరు బాగా చూడండి. కేజీ బియ్యానికి ఈ కుటక చెంచా, చిన్న చెంచా, మూడు చెంచాలు కరెక్ట్గా మూడు చెంచాలు వేసేసుకుంటే ఇంకా మళ్ళీ మళ్ళీ చూసుకోకుండా కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట ఉప్పు. అలాగే బియ్యం ఒక వంతు అయితే రెండున్నర వంతులు నీళ్లు పక్కన తప్ వేరే తపాలాలో పెట్టి మరిగించుకోవాలి. మరిగిన నీళ్ళు వేయడం వల్ల మనకి రైస్ బాగా పొత్తులాగా ఉడుకుతుందన్నమాట. బిరుసుగా లేకుండా ముద్దగా అవ్వకుండా చక్కగా మనకు కావాల్సిన దాని విధంగా ఉడుకుతుంది అన్నమాట. అందుకని వేడి నీళ్ళు ఇంతకుముందు మాంసం పులావ్కి అయితే ఆ మరిగే నీటిలో బిర్యానీ ఆకు కూడా వేస్తాను. దీంట్లో అయితే వేయలేదు, ఘాటు వస్తుందని. చూస్తున్నారుగా, ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఓపికగా మనం వేయించుకోవాలి. బియ్యం ఎంత ఏగితే అంత పులావు అంత రుచిగా ఉంటుంది, అంత మంచి సువాసన వస్తుంది, చాలా బాగుంటుంది. కొంచెం ఓపికగా వేగించుకోవాలన్నమాట. మనం మామూలు బిర్యానీలాగా తొందర తొందరగా అయిపోవాలంటే అవ్వదు. కొంచెం సహనం ఓపిక ఉండాలి, ఓపికగా వేయించుకోవాలి. కాకపోతే నేను వీడియో తీసినప్పుడు చీకటి అయిపోయింది, మీకు కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అలాగే ఈ తాలింపు ఇప్పుడు వేస్తున్నాను బియ్యం వేగాక. ముందుగా మీకు చూపించిన తాలింపు మాట కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరపకాయలు మాట వేసేసిన తర్వాత ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు ఎక్కువ అవుతుంది అంటే కొంచెం తగ్గించుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఉత్తి ఎల్లుల్లిపాయలనైనా మీరు ఒలిచి గుళ్ళు గుళ్ళగా ఉంటాయి, గుళ్ళు ఒలుచుకుంటాం కదా, ఆ గుళ్ళైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే ఇలానే వేస్తాను, పేస్ట్లో వేస్తాను. ఇప్పుడు ఇలా బాగా ఏగిపోయిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఏగిపోయిన తర్వాత బాగా ఏగాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. పచ్చివాసన వస్తే పులావ్ మొత్తం పాడైపోతుంది అన్నమాట. మనం ఈ వేయించుకోవడంలోనే పులావు నాలుగైదు రోజులు నిలవ ఉండాలి అంటే ప్రతిదాన్ని మనం బాగా వేగించుకోవాలి. పచ్చి పచ్చిగా ఉంటే ఆ రోజు తినేసేటట్టు అయితే పర్వాలేదు, లేదు అంటే పాడవుతుంది తొందర తొందరగా. సమ్మర్లో కాకుండా వర్షాకాలం ఇలాంటి పులావులు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైనా మాకు పర్వాలేదు అనుకోండి, చేసేస్తున్నాను. ఇది మసాలా నేను ముందుగా రుబ్బి పెట్టుకున్న మసాలా మొత్తం వేసేస్తున్నాను. నాకు ఒక స్పూన్ కావాలి, అందుకని కొంచెం ఉంచుకున్నాను తప్పితే మిగతా అంతా వేసేసాను చూడండి. ఇప్పుడు దీన్ని ఆల్మోస్ట్ బియ్యం వేగినట్టే ఇది కూడా నేనైతే చాలామంది కొంచెం అటు ఇటు కలిపి నీళ్ళు వేసేస్తారు, నేనైతే బాగా వేపుతాను. ఎందుకంటే నేను చేసిన పులావు పదిహేను రోజులైనా సరే పాడవదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అందుకని నేను ఏపడంలోనే ఉంటుంది. బాగా ఏగింది చూసారా. ఇప్పుడు ముద్ద బియ్యానికి మొత్తం అంతా అంటుకుని ఇప్పుడు ఏపిన పెసరట్టు ముక్కలను కూడా వేసాను. ఎందుకంటే ఈ మసాలా ముద్ద ఆ పెసరట్టు ముక్కలకు కూడా కొంచెం బాగా పడుతుంది అన్నమాట. మనం నీళ్ళు వేసే ముందు పెసరట్టు ముక్కల్ని ఉల్లిపాయల్ని కూడా అందులో వేసేసి బాగా కలుపుకొని అప్పుడు నీళ్ళు నీళ్ళు వేయాలి. పక్క పొయ్యి మీద నీళ్ళు మరుగుతూ ఉన్నాయి. ఆ మరిగి మరిగి నీళ్ళు బియ్యాన్ని బట్టి కొలత ఉంటుంది. నేను అందుకే కరెక్ట్ కొలతలు చెప్పలేకపోతున్నాను. ఒక్కొక్క బియ్యానికి ఒక్కొక్క రకంగా పడుతుంది. నేను రెండున్నర వంతులు నీళ్ళు అయితే మరిగిస్తున్నాను. చూస్తున్నారుగా, మరిగించిన నీళ్ళు వేసాను. ఇప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టేస్తాను. మొత్తం మనకి బిర్యానీ పెసరట్టు పులావు బిర్యానీ అనే వచ్చేస్తుంది అస్తమానం. పెసరట్టు పులావ్ పులావు రెడీ అయిపోతుంది. ఇప్పుడు మసాలా వేస్తున్నాను. మనం అందరం చేపలకి మాంసానికి కూరకి మసాలా గుండ కొట్టు ఉంచుకుంటాం కదా, అలాంటి మసాలా గుండ మాట. మీకు కావాలంటే మూడు చెంచా కేజీకి మూడు చెంచాలు అయితే పడుతుంది. ప్రస్తుతం మా ఇంట్లో కారం తక్కువ వేయాలనుకున్నాను, అందుకే ఒక్క స్పూనే వేసాను. చూడండి, రెడీ అయిపోయింది. ఈ రెడీ అయిన పులావ్ని కచంబరి చేసుకొని దాంట్లో కాంబినేషన్లో ఇది బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకొని కచంబరితో కలుపుకొని తింటే ఉంటుంది ఆహా అనవలసిందే ఎవరైనా. నేను చేసిన విధానం కానీ చెప్పిన విధానం కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ప్రయత్నించండి. నోరు ఊరిపోతుందా? ఏం చేస్తాం, వెంటనే వంటగదిలోకి వెళ్ళిపోయి చేసేయండి. ఓకేనా? ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీ దేవి. మీరు మాత్రం కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఈ వీడియో ఎలాగుందో, నేను చెప్పిన విధానం ఎలాగుందో, చేసిన విధానం ఎలాగుందో మీకు అంతా అర్థమైపోయిందా? ఫస్ట్ చూపించినప్పుడు మసాలాని ఫాస్ట్గా చూపించేశాను. నెక్స్ట్ ఇంకోసారి వివరంగా చూపిస్తాను. ఓకేనా? ఉంటానండి, బాయ్.